అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులను మీ వల్ల ఇంట్లో ఏ ఉపయోగమో లేదు అని చెప్పి ఆ యొక్క కొడుకు కోడలు ఎలాగైనా బయటికి పంపించేయాలని చెప్పి చేసినటువంటి రాద్ధాంతం అంతా ఇంత కాదు. నేను ఈ ఇంటి కోడలని, నాకు ఈ ఇంట్లో సర్వ హక్కులు ఉంటాయి, మీ ఆస్తిపాస్తుల్లోని, మీ ఆచార సాంప్రదాయాల్లోని, మీ బాధ్యతల్లోని అన్నిటిలోనూ నాకు సంబంధం ఉంటుంది, నేను ఇంటి కోడలని, నేను గనక మీకు నచ్చకపోతే మీరే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోండి అని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తూ ఆ తల్లిదండ్రులని అంటే అత్తమామలని ఎంతో మానసిక వేదనకు గురి చేస్తున్నటువంటి ఆ కోడలు, దానికి పూర్తిగా సహకరిస్తున్నటువంటి ఆ కొడుకు మధ్య జరుగుతున్నటువంటి ఈ యొక్క ఘర్షణ మన ట్రయల్ కోర్టులో ఏ విధంగా నడిచిందో చూద్దాం. ఆ కోడలు ఆగడాలు అంతటితోనే ఆగలేదు, ఇంకా four ninety eight A case పెట్టింది, అదేవిధంగా డొమెస్టిక్ వైలెన్స్ కేసు కూడా పెట్టింది. పెట్టడమే కాకుండా ఈ ఇంటిలో నాకు వాటా ఉంది, నేను తీసుకొచ్చిన కట్నంతోనే ఇల్లు కట్టారు, అది ఇది అని చెప్పి తనకు దొరికినవన్నీ పెట్టేసింది కేసుల్లో. ఈ బాధలన్నీ భరించలేక ఆ వృద్ధాప్య దశలో ఉన్నటువంటి ఆ తల్లి తండ్రి మన ట్రయల్ కోర్టుకు వచ్చి కోర్టులో ఒక పిటిషన్ వేశారు. వేస్తూ వేస్తూ ఒక్కటే అడిగారు, మేము వాళ్ళతో ఉండలేకపోతున్నాము, రోజు మాకు మానసిక వేదన చాలా ఎక్కువైపోతుంది, మీకు మాకు వృద్ధాప్య దశలో మేము ఇవన్నీ భరించలేము అని చెప్పి ఆ యొక్క కోడల్ని తన కొడుకుని కూడా ఇంట్లోంచి బయటికి పంపించేయండి, మేము వేరేగానే ఉంటాము, వాళ్ళు వేరేగానే ఉంటారు అని చెప్పి అడిగింది. ఆ యొక్క వృద్ధుల యొక్క మానసిక పరిస్థితిని, వాళ్ళు ఉంటున్నటువంటి ఆ యొక్క జీవన విధానాన్ని అర్థం చేసుకున్నటువంటి ట్రయల్ కోర్టు ఆ యొక్క కొడుకుని కోడల్ని, మీకు వాళ్ళకి పడట్లేదు అంటున్నారుగా, ఎందుకు రోజు కొట్టుకోవడం, ఓ పని చేయండి, మీరే ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోండి, ఈ వృద్ధాప్య దశలో వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళి వాళ్ళు ఎలా బతుకుతారు అని చెప్పి, నీకు ఈ ఇంట్లో ఎటువంటి హక్కులు లేవు, ఇది వాళ్ళు సొంతంగా కట్టుకున్న ఇల్లు అని చెప్పి వాళ్ళకి తీర్పిచ్చి కొడుకుని కోడల్ని ఖాళీ చేయమని చెప్పి చెప్పింది. ఆ కొడుకు కోడలు అక్కడితో ఆగలేదు. క్రింది కోర్టులో ఇచ్చినటువంటి ఆర్డర్ తప్పు, మాకు కూడా ఇంట్లో భాగం ఉంది, నేను కూడా ఈ యొక్క వారసత్వంలో కోడలిగా నాకు వారసత్వం ఉంటుంది, నాకు ఈ ఆస్తిలో నాకు వాటాలు ఉన్నాయని చెప్పి అపీలెంట్ కోర్టుకు వెళ్ళింది. మొత్తం అన్ని పరిశీలించినటువంటి అపీలెట్ క్రింది కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాన్ని రద్దు చేస్తూ మీరు ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే domestic violence four ninety eight A కేసులు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ కేసెస్లో ఒక భాగంగా మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించుతున్నారేమోనని భావిస్తూ మీరు ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, అందులో మీకు వాటా ఉంటుందా ఉండదా అనేది తర్వాత విషయం, కానీ ముందు మీరు అందరూ కలిసే ఉండాలి. ఎందుకంటే domestic violence four ninety eight జరుగుతున్నప్పుడు ఆ కోడలికి ఆ ఇంటిలో నివసించేటటువంటి హక్కు కూడా ఉంది అని చెప్పి అప్పీలెంట్ కోర్టు తీర్పిచ్చింది. చేసేదేమీ లేక ఆ యొక్క వృద్ధాప్య దంపతులు బాధపడుతూ అదే ఆర్డర్తో ఇంటికి వెళితే వాళ్ళకు తెలిసిన మరొక విషయం, ఇదే కాదు, దీనిపైన ఒక హైకోర్టు ఉంది, ఆ హైకోర్టులో కూడా మీకు ఇదే తీర్పు వస్తే అప్పుడు మనం ఫాలో అవ్వచ్చు అని చెప్తే అప్పుడు వెంటనే వాళ్ళు బాంబే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఆ యొక్క బాంబే హైకోర్టులో ఈ యొక్క కేసు నెంబర్ అండ్ పేర్లు ఇలా ఉన్నాయి. Chandiram Hemamani versus Senior Citizens Appellant and Tribunals అనే కేసులో the case number double seven nine four of twenty twenty. ఈ కేసులో ఈ యొక్క మొత్తం జరుగుతున్నటువంటి district court and then appellant కోర్టులో జరిగినటువంటి విచారణలు అన్ని పరిశీలించి ఆ యొక్క రిట్ పిటిషన్లో హైకోర్టు ఒక మంచి మాట చెప్పింది. ఎంతో చాకచక్యంగా ఎన్నో విషయాలను పరిశీలించినటువంటి మన Bombay high court elderly parents property rights అనే పేరుతో అసలు ఈ ఆస్తి ఎవరి సొంత ఆర్జితం అని ప్రశ్నించింది. ఎవరి కష్టార్జితం మీద ఈ ఇల్లు కట్టారో ప్రూవ్ చేయమని చెప్పి అడిగింది. అప్పుడు ఇది తా ఇది తన భర్త యొక్క సొంత కష్టార్జితం అని, తాను వయసులో ఉన్నప్పుడు సంపాదించింది అంతా కూడబెట్టి ఈ ఇల్లు కట్టాడని చెప్పి ఆ యొక్క కేసులో హైకోర్టులో వేసిన రిట్ పిటిషన్లో ప్రూవ్ అయింది. అంతేకాకుండా ఆ కొడుకు కోడలు ఇరవై ఒక్క నెలలుగా వేరే ఇంట్లో, అంటే ఆ ఇల్లు వీళ్ళదే, ఈ తల్లిదండ్రులు కట్టించిందే, అందులోనే వాళ్ళు ఉంటున్నారు, అయినా వాళ్ళు ఇంటిలో కూడా బాగా అడుగుతున్నారు అని చెప్పి కొన్ని విషయాలు బయటికి రావడం చేత హైకోర్టు ఇచ్చిన తీర్పును చూస్తే ఆశ్చర్యపోతారు. అసలు ఈ కోడలకే కాదు కొడుకుకే భాగం లేదు, కారణం ఇది తండ్రి సొంత కష్టార్జితము, తాను సొంత కష్టార్జితం కాబట్టి ఇది కొడుకుకి కోడలకి చెందాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కొడుకు కోడలు ఇంట్లో ఉండాలి అనే రూల్ కూడా ఎటువంటిది ఏది లేదు. మిమ్మల్ని బాధపెడుతున్నారు కాబట్టి మీ ఇంట్లోంచి వాళ్ళని బయటికి పంపించేయచ్చు అని చెప్పడమే కాకుండా ఈ వృద్ధాప్య దశలో వాళ్ళని ఇంత బాధ పెడుతూ మానసిక వేదన గురి చేస్తున్నటువంటి ఆ కోడలికి ఇచ్చిన తీర్పు ఏంటో తెలుసా? ఇరవై ఒక్క నెలలకి నెలకి ఇరవై వేల రూపాయల చొప్పున అద్దె చెల్లించమని చెప్పి ఈ యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది. సో my dear friends, ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు అది దాంట్లో వచ్చినటువంటి ఆర్డర్ మీకు ఫేవర్గా రాకపోయినా, కొన్ని ఎవిడెన్స్లు మీరు సబ్మిట్ చేయడం మీకు ఆ టైంకి అది కుదరకపోయినా, మీకు ఆర్డర్ ఫేవర్గా రాని కారణం చేత మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ కోర్ట్, అపీలెంట్ కోర్ట్, దానిపైనటువంటి superior courts, high court, supreme courts, మీరు ఎంతవరకునైనా సరే వెళ్ళి మీరు న్యాయాన్ని ఖచ్చితంగా పొందవచ్చును. మీరు నిరుత్సాహపడిన రోజున మీరు న్యాయాన్ని కోల్పోయినట్లే. అదేవిధంగా దైవాంత సంబోధులైనటువంటి మన తల్లిదండ్రుల్ని ఆస్తుల కోసం లేదంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు కోసం మీరు వాళ్ళని మానసిక వేదనను గురి చేస్తే ఖచ్చితంగా సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం మీకు శిక్ష తప్పదు. సో తల్లిదండ్రుల యొక్క ఆస్తులను గౌరవించండి, ముందు తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోండి. వాళ్ళ తదనంతరం అది వచ్చేది మీకే, రాకపోయినా వాళ్ళు సంపాదించుకున్నట్లు మీరు కూడా సంపాదించుకోవాలి తప్ప ఇది నా తాత ఆస్తి, ఇది నా తండ్రి ఆస్తి, నాకు ఇందులో వాటాలు వస్తాయి అని చెప్పి వాళ్ళు బతికుండగాను లేదంటే వాళ్ళని ఎలాగోలాగా హింసించైనా సరే ఆస్తులను రాబట్టుకోవాలను అన్ని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసుకుని ఆ తల్లిదండ్రులను మానసికంగా బాధ పెట్టొద్దు.
So thank you so much my dear friends. ఇటువంటి వీడియోలు మీకు మరిన్ని కావాల్సినట్లయితే, లేదంటే మీకు ఏదైనా కుటుంబ కలహాలు సమస్యలు ఉన్నట్లయితే మీరు కింది కామెంట్లో డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేసిన, లేదా మీ కేసు నెంబర్స్ అండ్ డీటెయిల్స్ అన్ని నాకు మీరు మెన్షన్ చేసిన, నాకు తోచినటువంటి సమాచారాన్ని సేకరించి నేను మీకు ఖచ్చితంగా మీకు క్లియర్గా మరొక వీడియోలో మీ సమస్యను ఎక్స్ప్లెయిన్ చేస్తూ దానికి ఎటువంటి తీర్పు రావచ్చు అనేది కూడా నేను చెప్తాను. Thank you so much my dear friends and sisters. నేను మీ సత్య హ్యూమన్ రైట్స్ సైనింగ్ ఆఫ్.